Breaking Raja channel వాళ్ళకి ఈ యొక్క రోజు యొక్క వార్తను ముఖ్యమైన విషయాన్ని తెలియపరుస్తున్నాం. ఈ యొక్క గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో ఎగువన కురిసినటువంటి ఈ యొక్క ప్రవాహాన్ని వేగాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చాలా ప్రాముఖ్యమైనటువంటిది. భాషలు అనేక భాషల నుండి, అనేక జాతులు, అనేక సంస్కృతుల నుండి ఈ గోదావరి ఒక నిరంతరం ఒక ప్రకృతి ప్రసాదించిన గొప్పగా ఈ యొక్క గొప్ప సంస్కృతిని మనకి తెలియపరుస్తుంది. ఇది ప్రధానంగా శ్రీరామ్ సాగర్ నుండి ప్రవాహ వేగం పెరుగుతూ ఆ యొక్క వేగాన్ని అందుకుంటూ అనేక వరవళ్ళు కొలుస్తూ ఈ యొక్క ధవళేశ్వరం బ్యారేజీని దాటుకుంటూ సముద్రంలో కలిసిపోయేటువంటి గొప్ప సన్నివేశాన్ని ఈ కొవ్వూరు ప్రాంతంలో ఈ ప్రవాహ వేగం చూస్తున్నాం. గంట గంటకి కూడా పెరుగుతున్నటువంటి ఈ ప్రవాహాన్ని చూస్తూ ఉంటే ప్రకృతి మానవునికి ఇచ్చినటువంటి గొప్ప సంపదని, ఈ యొక్క ప్రకృతి సంపద ద్వారా మానవుడు తన నాగరికతను ఎలా అభివృద్ధి పరుచుకుంటూ ఉన్నాడో అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కృష్ణానది యొక్క ప్రవాహాన్ని, బుడమేరు ప్రవాహాన్ని చూసినప్పుడు ప్రకృతిలో ప్రకోపానికి మానవుడు, మానవ శక్తి అనేటువంటిది ఎన్నటికీ కూడా తక్కువే అనేటువంటి విషయాన్ని మానవుడు వీటి ద్వారా తెలుసుకోవాలి. ఈ యొక్క జీవనదిగా ఉన్నటువంటి ఈ యొక్క గోదావరి తన యొక్క ప్రవాహ వేగాన్ని పెంచుకుంటూ ముందుకు వెళుతూ ఆ యొక్క సముద్ర గర్భంలో కలుస్తున్నటువంటి ఈ యొక్క సన్నివేశం, ఈ దృశ్యం మన కళ్ళకి ఎంతో ఆనందంగా కనిపిస్తూ ఉంది. ఈ యొక్క ప్రకృతి ప్రసాదించినటువంటి ఈ యొక్క నీటిని మానవుడు పొదుపు చేసుకుని ఆపగలిగే శక్తి మానవునికి లేకపోయినటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క 3 నెలలు కూడా ఈ ప్రవాహ వేగం గర్భంలో కలిసిపోయేటువంటి ఈ యొక్క కొన్ని మిలియన్ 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 టన్ను ఈ యొక్క వేగంతో కలిగినటువంటి ఈ యొక్క నీరు ఈ సముద్రంలో కలవటం అనేటువంటి సన్నివేశాన్ని చాలా అద్భుతంగా, ఆశ్చర్యంగా వర్ణించడానికే వీలు లేని విధంగా ఈ యొక్క ప్రవాహ వేగం గంట గంటకు పెరుగుతున్నటువంటి సన్నివేశాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. Thank you one and.